Hello friends, welcome back to our channel. Indian Oil Corporation I O C రెండు వేల ఇరవై ఆరు నాటికి పానిపట్లో దేశంలోని మొట్టమొదటి వాణిజ్య స్థాయి ఎస్ఏఎఫ్ ప్లాంట్ను ప్రారంభించాలని యోచిస్తుండగా, ఎంఆర్పిఎల్ దేశీయంగా అభివృద్ధి చెందిన సాంకేతికతను ప్రదర్శించేందుకు రోజుకు ఇరవై కిలోమీటర్ల ప్లాంట్ను ఏర్పాటు చేస్తోంది. Mangalore Refinery and Petrochemicals Limited ప్రభుత్వం యొక్క ఒక శాతం బ్లెండింగ్ లక్ష్యానికి మద్దతుగా రెండేళ్లలో సుస్థిర విమాన ఇంధనాన్ని ఉత్పత్తి చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలోని మొట్టమొదటి వాణిజ్య స్థాయి ఎస్ఏఎఫ్ ప్లాంట్ను పానీపట్లో ప్రారంభించాలని యోచిస్తుండగా, ఎంఆర్పిఎల్ దేశీయంగా అభివృద్ధి చెందిన సాంకేతికతను ప్రదర్శించడానికి రోజుకు ఇరవై కిలోమీటర్ల ప్లాంట్ను ఏర్పాటు చేస్తోంది. ఎస్ఏఎఫ్ ప్లాంట్ నిర్మాణానికి అవసరమైన బోర్డు అనుమతులు తీసుకునే ప్రక్రియలో ఎంఆర్పిఎల్ యాజమాన్యం ఉందని ఎంఆర్పిఎల్ మేనేజింగ్ డైరెక్టర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న సంజయ్ వర్మ తెలిపారు. తదనంతరం దాదాపు నాలుగు వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి దాదాపు రెండున్నరేళ్ల సమయం పడుతోందని వర్మ తెలిపారు. ఎంఆర్పిఎల్ తదుపరి తేదీలలో స్కేల్ అప్తో సహా టార్గెట్ ఎస్ఏఎఫ్ ఉత్పత్తికి అవసరమైన పరిణామాల ఫీడ్ కోసం మూలాలను గుర్తించడానికి సబ్జెక్టు నిపుణులతో ఒక సర్వేను కూడా చేపట్టింది. గత నెలలో కేంద్ర పెట్రోలియం, సహజ వాయువు మంత్రి హర్దీప్ సింగ్ పూరి అధ్యక్షతన జరిగిన నేషనల్ బయోఫ్యూయల్ కోఆర్డినేషన్ కమిటీ రెండు వేల ఇరవై ఏడులో అంతర్జాతీయ విమానాలను ఒక శాతం ఎస్ఏఎఫ్ బ్లెండింగ్ లక్ష్యాన్ని ప్రకటించింది. ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు శాతానికి పెంచబడుతోంది. ఎస్ఏఎఫ్ వ్యర్థాల నుంచి వచ్చే విమాన ఇంధనాన్ని సూచిస్తోంది. ఇది ఉపయోగించిన వంట నూనె, వ్యవసాయ వ్యర్థాలు, కొవ్వులు లేదా ఆహారేతర పంటలు వంటి వివిధ వనరుల నుంచి ఉత్పత్తి చేయబడుతోంది. సాంకేతికతను ఉపయోగించారు. I O C fifty is to fifty joint వెంచర్లో ఎస్ఏఎఫ్ను ఉత్పత్తి చేయడానికి లాంజా జెట్ యొక్క ఆల్కహాల్ టు జెట్ సాంకేతికతను ఉపయోగిస్తోంది. M R P L C S I R Indian Institute of Petroleum యొక్క సింగిల్ స్టెప్ ప్రక్రియపై ఆధారపడి ఉంది. ఇది ఉపయోగించిన వంట నూనె లేదా పామ్ వ్యర్థాలను ఎస్ఏఎఫ్ ఉత్పత్తి చేయడానికి మారుస్తుంది. C S I R Indian Institute of Petroleum డెహ్రాడూన్లో pilot ప్రాతిపదికన పద్నాలుగు వేల లీటర్ల కంటే ఎక్కువ ఎస్ఏఎఫ్ని ఉత్పత్తి చేసింది మరియు రెండు వేల ఇరవై ఒకటి నుంచి పది శాతం మిశ్రమంతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎయిర్ క్రాఫ్ట్లలో ఇంధనం ఉపయోగించడానికి ఆమోదించబడింది. ఏఎస్టీఎం ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ పొందే ప్రక్రియ జరుగుతోంది. ఆమోదించబడిన తర్వాత ఇంధనాన్ని విమానయాన సంస్థలు ఉపయోగించుకోవచ్చు. యాభై శాతం సర్టిఫికేషన్ పనులు పూర్తయ్యాయి. మరో ఐదారు నెలల్లో అనుమతి వస్తుందని ఆశిస్తున్నామని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం తెలిపింది. హరిత ఇంధనాన్ని ఉత్పత్తి చేయడానికి చర్యలు ప్రారంభించబడుతున్నప్పటికీ అభివృద్ధికి సవాళ్లు లేకుండా లేవు. ప్రస్తుతం ఫీడ్ స్టాక్ మరియు ఉత్పత్తి మార్గాన్ని బట్టి ఎస్ఏఎఫ్ ధర శిలాజ ఇంధనం ధర కంటే దాదాపు మూడు ఐదు రెట్లు ఎక్కువగా ఉంది.
అలాగే ఎస్ఏఎఫ్ ధరలపై స్పష్టత లేదని పరిశ్రమ అధికారులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఉద్గ్రహించిన మరో సవాల్ ఏంటంటే తక్కువ ఖర్చుతో కూడిన పద్ధతిలో ఫీడ్ స్టాక్ను సోర్సింగ్ చేయడం. ఫీడ్ స్టాక్ పుష్కలంగా ఉన్నప్పటికీ ఈ పదార్థాలను ఖర్చు సమర్థవంతమైన మార్గంలో సేకరించడానికి, క్రమబద్ధీకరించడానికి, రవాణా చేయడానికి మరియు నిల్వ చేయడానికి అవసరమైన మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందలేదు. వాస్తవానికి గత నెలలో దుబాయ్లో జరిగిన ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ సమావేశంలో ఎస్ఏఎఫ్ కోసం లెక్కించదగిన లక్ష్యాలపై నిర్ణయాన్ని మరింత విశ్లేషించి రెండు వేల ఇరవై ఐదులో తీసుకోవాలని భారతదేశం ప్రతిపాదించింది. అయినప్పటికీ భారతదేశం, China, Saudi Arabia Saudi Arabia మరియు ఇతర దేశాల నుంచి ఆందోళనలు ఉన్నప్పటికీ ఐసీఏఓ సభ్య దేశాలు రెండు వేల ముప్పై నాటికి అంతర్జాతీయ విమానయానంలో సిఓ టూ ఉద్గారాలను ఐదు శాతం తగ్గించాలనే ఆకాంక్ష లక్ష్యంపై అంగీకరించాయి. కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.